ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును, ఎందుకు వర్షం కురవాలి? ఫలవంతములైన ఋతువులను దయచేయచు, ఆహారం అనుగ్రహించుచు, ఉల్లాసముతో నీ హృదయములను నింపుచు, మేలు చేయుట చేత. మేలు, మంచి, గుడ్. గాడ్ is good అంటారే, అవును. దేవుని వలన ఈ సమాజం మంచిని అనుభవిస్తుందండి. ఎంత గొప్ప మంచిని అనుభవిస్తుంది సమాజం. ఆ వర్షం లేకపోతే, నీ నేల తడవకపోతే నీ పంటలు పండవే, నీ ఆకలి తీరదే. ఒక చెట్టు మొలకెత్తాలి అంటే, ఒక చెట్టు కాయను గాని పండును గాని నీకు ఇచ్చి నిన్ను బ్రతికించాలి అంటే మనిషి దేని మీద ఆధారపడుతున్నాడండి? నేల మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు. ఒక గాలిని పీల్చి నీవు బ్రతకలేవు కదా. వర్షాన్ని కురిపిస్తున్నప్పుడు అయ్యో దేవుడు వర్షాన్ని కురిపిస్తున్నాడు ఆకాశం నుంచి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఎందుకు వర్షం పడుతుందని చిరాకు పడుతున్నావే గాని ఆయన కురిపిస్తున్న వర్షము వెనుక ఉన్న మంచి ఫలవంతములైన ఋతువులు దయచేయచు నేనున్నానురా, నేనున్నాను నాన్న. ఒక సూర్యుని చూచినప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. వర్షం కురిసినప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక ఆహారాన్ని తీసుకొని నీ ఆకలిని తీర్చుకుంటున్నప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. కానీ చేసుకుంటున్నాడు మనిషి?